ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పార్వతి ఇంకా రోకలి పట్టుకొని ఏదో దంచుతూ ఉంటే పద్మ అది అందులోకి నెట్టుతూ ఉంటుంది. ఈలోపు ఇంకా అక్కడికి చారు వస్తుంది. చారు ఇంకా పద్మతో, అత్తయ్య నాకు ఈ చీర ఎలా ఉంది చెప్పు, బాగుంది కదా, బావ కొన్నాడు నా కోసం అని చెప్పి ఇంకా చారు అంటుంటే, ఏంటి శ్రీను నీ కోసం కొన్నాడా అని చెప్పి పద్మ అంటుంది. అవును, శ్రీను బావ ఆద్యకి చీర ఇచ్చి నాకు ఇమ్మన్నాడని చెప్పి ఆధ్య తీసుకొచ్చి ఇచ్చింది అని చెప్పి ఇంకా చారు అంటుంది. అదేంటి చీర ఇస్తే నీ చేతికి ఇవ్వాలి కానీ ఆధ్య చేతికి ఇచ్చి నీకు ఇమ్మంటం ఏంటి అని చెప్పి ఇంకా పార్వతి అంటుంది. కూడా అదే కోపంగా ఉంది, ఆ విషయం తలుచుకుంటేనే మండిపోతుందని చెప్పి ఇంకా పార్వతి దగ్గర ఉన్న రోకలు తీసుకొని ఇంకా చారు కోపంగా దంచుతూ ఉంటుంది. ఇంకా అందులో పద్మ చెయ్యి ఉంటుంది. పద్మ ఇంకా నొప్పి నొప్పి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా పద్మ జడేసుకుంటుంటే తన చేతులు కట్లు కట్టు ఉంటాయి. ఇంకా అప్పుడు వెంకట్రావు నేను దువ్వుతానని చెప్పి తన తల మొత్తం చిక్కులు చేసి పడేస్తాడు. ఇంకా అప్పుడే అటుగా ఆధ్య వస్తుంది. నేను దువ్వుతాను అత్తయ్య అంటే ఏదో ఒకటి తగలడు అని చెప్పి ఇంకా పద్మ అంటుంది. ఇంకా ఆధ్య దువ్వుతూ ఉంటే శ్రీను ఆధ్య వాళ్ళ అమ్మకి తల దువ్వడం చూసి ఇంకా చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.